పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో నాలుగవ భాగానికి స్వాగతం. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడి ద్వారా సందేశం పంపించి శ్రీకృష్ణుడి రాకకై ఎదురు చూస్తోంది. ఆలస్యమైంది. ఇప్పుడు రుక్మిణీదేవి మనోభావన. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. రుక్మిణీదేవి ఇలా ఆలోచిస్తోంది. లగ్నం బెల్లి వివాహమున్ గదిసెన్ ఏలారాడు గోవిందుడు ఉద్విగ్నం బయ్యడి మానసంబు వినెనో వృత్తాంతమున్ బ్రాహ్మణుండగ్నిద్యోతనుడేటి కిందడసె నా యత్నంబు సిద్ధించునో భగ్నం బై చనునో విరించి కృతమెభంగిన్ ప్రవర్తించునో. సుముహూర్తం రేపే, పెండ్లి దగ్గర పడుతున్నది. ఇందీవరశ్యాముడు ఎందుకు రాడబ్బా? నా మనస్సు ఆందోళన చెందుతున్నది. ఆయనకు వార్త అందిందో లేదో, అసలు ఈ భూసురుడు ఎందుకింత ఆలసించాడు? ఇంతకు నా ప్రయత్నం ఫలిస్తుందో ఫలించదో, దైవ నిర్ణయం ఎలా ఉందో ఏమో. ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో ఈశ్వరుండనుకూలింపదలంచునో తలపడో ఆర్యా మహాదేవియున్ నను రక్షింపనెరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. మహనీయుడైన ఆ బ్రాహ్మణోత్తముడు ద్వారకకు వెళ్ళినాడో లేదో, మార్గాయాసంతో మధ్యలోనే నిలిచిపోయినాడేమో, నందనందనుడు నా సందేశాన్ని విని తప్పుగా భావించినాడేమో, లేక ఇక్కడికే వచ్చి ఉన్నాడో, పరమేశ్వరుడి ఈ పనికి అనుకూలిస్తాడో అనుకూలించడో, గౌరీ మహాదేవి నన్ను కాపాడుతుందో కాపాడదో, ఇంతకు నా అదృష్టం ఎట్లుందో ఏమో అని వితర్కించుచు.
పోడను బ్రాహ్మణుండు యదుపుంగవు వీటికి వాసుదేవుడున్ రాడను ఇంకబోయి హరిరమ్మని చీరెడి ఇష్టబంధుడున్ లేడను రుక్మికింతగవులేదిట చైద్యునకిత్తునంచు మన్నాడను గౌరికీశ్వరికి నావలనన్ కృపలేదు నేడనున్. ఇలా అనేక విధాల భావిస్తుంది. అగ్నిద్యోతనుడు అసలు ద్వారకాపురికి అరిగి ఉండడు, అందుచేతనే వసుదేవనందనుడు రాలేదని సందేహిస్తుంది. మరల ద్వారకకు వెళ్ళి మాధవుని ఆహ్వానించే ఆత్మబంధువు తనకు ఎవడూ లేడు కదా అనుకుంటుంది. అన్న నీతిమాలి తన్ను శిశుపాలునికి ఇయ్యటానికి సిద్ధపడినాడే అని విచారిస్తుంది. పరమేశ్వరికి తనపై నేడు కృప తప్పింది అని చింతిస్తుంది. చెప్పదు తల్లికిన్ తలపు చిక్కు దిశల్ దరహాస చంద్రికన్ గప్పదు వక్త్రతామరసగంధ సమాగత భృంగ సంఘమున్ రొప్పదు నిద్రగైకొనదు ఉరోజ పరస్పర సక్తహారముల్ విప్పదు కృష్ణ మార్గగత వీక్షణ పంక్తులు త్రిప్పదెప్పుడున్. కన్యకామణి రుక్మిణి తన మనస్సులోని ఆవేదన తల్లికి చెప్పుకోదు. దిక్కులలో చిరునవ్వు వెన్నెలలు చిందింపదు. ముఖపద్మ సౌరభానికి ముసురుకుంటున్న తుమ్మెదల గుంపును తోయలదు. నిదురపోదు. వక్షస్థలాన ఒండొంటితో మెలిబడిన ముత్యాల దండల చిక్కు సడలింపదు. తామరస నేత్రుడు వచ్చే దారిపై నిలిపిన చూపులను క్షణకాలమైన ప్రక్కకు మరలింపదు. తుడువదు కన్నులన్ వెడలుతోయు కనంబులు, తుడువదు కన్నులన్ వెడలుతోయ కనంబులు, కొప్పు చక్కగా ముడువదు, నెచ్చెలింగదిసి ముచ్చటకుంచనదు, అన్నమేమియున్ కుడువదు, నీరముగొనదు, కూరిమి కీరము జేరి పద్యమున్నొడువదు, వల్లకీ గుణ వినోదము సేయదు డాయదు అన్యులన్. ఆ రాజపుత్రి రుక్మిణి కనుల నుండి కారే కన్నీటి బొట్లు తుడవదు, చక్కగా కొప్పు సవరించుకోదు, స్నేహితురాలితో ముచ్చటింపదు, అన్నము బొత్తిగా ఆరగింపదు, మంచినీళ్ళైనా ముట్టదు, చెలిమితో చెంతకు చేరిన చిలుకకు పద్యము చెప్పదు, వీణాతంత్రులను మీటుతూ వినోదింపదు, చెలికత్తెలతో చేరదు.
మృగనాభియలదదు మృగరాజ మధ్యమ జలముల నాడదు జలజగంధి. మృగనాభియలదదు మృగరాజ మధ్యమ జలముల నాడదు జలజగంధి. ముకురంబుజూడదు ముకుర సన్నిభముఖీ పువ్వులు దురుమదు పువ్వు బోణి. వనకేలిగోరదు వనజాతలోచన హంసంబు బెంపదు హంసగమన. లతల భోషింపదు లతికాలలిత దేహ తొడవులు తొడవదు తొడవు తొడవు. తిలకమిడదు నుదుట తిలకినీ తిలకంబు కమల గృహము జొరదు కమలహస్త. గారవించి తన్ను కరుణ గైకొన వనమాలిరాడు తగవు మాలియనుచూ వనమాలిరాడు తగవు మాలియనుచూ. మురళీధరుడు తన మొరాలించి దయతో తన్ను గైకొనుటకు రాడయ్యనే, తగవు తప్పెనే అని సన్నని నడుము గల ఆ అన్నుల మిన్న కస్తూరి వడలికి పూసికొనదు. అద్దము వంటి మోము గల ఆ ముద్దుల గుమ్మ అద్దము చూడదు. ఆ పువ్వు బోని జడలో పువ్వులు పెట్టుకోదు. జలజముల వంటి నయనములు గల ఆ చెలియ జలక్రీడలాడదు. అంచనడకల వంటి నడకలు గల ఆ కలువ కంటి అంచను పోషింపదు. లత వలె మృదువైన శరీరము గల ఆ నెలత లతికలను సాకదు. అలంకారములకే అలంకారమైన ఆ అతివ ఆభరణములు ధరింపదు. చెలువలకు సిగబంతిగానున్న ఆ ఇంతి నుదుట తిలకము దిద్దదు. కమలముల వంటి కరములు గల ఆ కలికి కమలాకరం ప్రవేశింపదు. మరియును మలగున్ మెల్లని గాలికిన్ పటుతరటన్మత్తద్విరేఫాళికిన్ తలగున్ కోయిల మ్రోతకై అలగున్ ఉద్యత్కీర సంభాషలన్ గలగున్ వెన్నెల వేడి మిన్నలగున్ మా కందాంకుర ఛాయకుందొలగున్ కొమ్మ మనోభవానల శిఖాదోదూయమానాంగియై. కొమ్మ మనోభవానల శిఖాదోదూయమానాంగియై. రుక్మిణీదేవి మదనాగ్ని జ్వాలలలో మ్రగ్గుతున్న శరీరము గలదై మందమారుతాన్ని అంగీకరింపదు. మత్తిలి జుమ్ జుమ్మని మెరయుచున్న తుమ్మెదల బారునకు తొలగిపోతుంది. కోయిల కూతకు కోపం వహిస్తుంది.
చిలుక బోదల కలికి పలుకులకు ఉలికి పడుతుంది. వెన్నెల వేడిమికి కలత చెందుతుంది. గున్నమామిడి నీడలకు దూరమేగుతుంది. ఇట్లు హరిరాకకెదురు చూచుచు సకల ప్రయోజనంబులందును విరక్తయై మనోజానలంబునన్ భుగిలెడి మగువకు శుభంబు జెప్పు వించందంబున వామలోచన భుజంబులదరే అంత కృష్ణు నియోగంబున వేగంబున బ్రాహ్మణుండు సనుదెంచిన అతని ముఖలక్షణం ఉపలక్షించి ఆ కలకంఠి మహోత్కంఠతోడ అగుంఠితయై మొగంబునన్ చిరునగవు నిగుడ నెదురునని నిలువన్బడిన బ్రాహ్మణుండి ఇట్లనియే. ఇలా పద్మాక్షుని రాకను ప్రతీక్షిస్తూ అవసర కృత్యాలపై కూడా అపేక్ష లేక మన్మదాగ్నిలో మ్రగ్గుతున్న ఆ మగువకును శుభం సూచిస్తున్న విధంగా ఎడమ కన్ను ఎడమ భుజం అదిరినాయి. అచ్యుతుని ఆజ్ఞానుసారం శీఘ్రముగా వచ్చిన అగ్నిద్యోతనుని ముఖలక్షణాలు గమనించి కమ్మని కంఠస్వరం గల రుక్మిణి మిక్కిలి తహతహతో ముఖమున మందస్మితం చిందులాడగా సత్వరంగా ఎదురేగింది. అప్పుడు ఆ సరోజాక్షిని వీక్షించి ఆ విప్రుడు ఇట్లన్నాడు. మెచ్చే భవద్గుణోన్నతికి అమేయ ధనావళులిచ్చే నాకు తావచ్చే సుదర్శనాయుధుడు వాడే సురాసురులెల్లనడ్డమై వచ్చిననైనా రాక్షస వివాహమునన్గొనిపోవు నిన్ను నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించె కన్యకా. బాలామణి, సుదర్శనాయుధుడు నీ ఉత్తమ గుణాలు మెచ్చుకున్నాడు. నాకు మితిలేని ధనరాశులిచ్చినాడు. ఇదిగో ఇప్పుడే వచ్చేసినాడు. దేవదానవులు ఏకమై ఎదురొడ్డి నిలిచినప్పటికీ రాక్షస వివాహ విధానముతో నిన్ను కొనిపోతాడు. నీ మంచి నడవడి, నీ అదృష్టం నేటికి ఫలించాయి తల్లి అనిన వైదర్భి ఇట్లనియే. జలజాతేక్షను తోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నను నిలువన్ బెట్టితి నీ కృపన్ బ్రతికితిన్ నీ అంత పుణ్యాత్మకుల్ గలరే దీనికి నీకు ప్రత్యుపకృతిన్ గావింపనేనేరా. అంజలి గావించెద భూసురాణ్వమయని అంజలి గావించెద భూసురాన్వమయని సద్బంధు చింతామణి.
అగ్నిద్యోతనుడి పలుకులు ఆలకించి విదర్భరాజపుత్రి ఇలా అన్నది: బ్రాహ్మణ వంశమునకు శిరోమణి వంటివాడా, బంధువుల పాలిటికి చింతామణి వంటివాడా, నా సందేశము నెరింగించి తోయజదలాక్షుని తోడుకొని వచ్చినావు. నన్ను ప్రాణాలతో నిలిపినావు. నీ కరుణచే జీవించాను. నీ వంటి పుణ్యాత్ములు ఈ పుడమిలో లేరు. నీ వనర్చిన ఈ ఉపకారానికి ప్రత్యుపకారమేమి చేయాలో ఎరుగని దానిని భూసురోత్తమా, నీకు దోసిలొగ్గి నమస్కరిస్తాను అని నమస్కరించే. అంత రామకృష్ణులు తమ కూతు వివాహమునకు వచ్చుట విని తూర్యఘోషంబులతో నెదుర్కొని విధ్యుక్త ప్రకారంబునను పూజించి మధుపర్కంబులిచ్చి వివిధాంబరాభరణంబులు మొదలైన కానుకల సొంగి భీష్మకుండు బంధుజన సేవా సమేతులైన వారలకు దూర్ణంబున సకల సంపత్ పరిపూర్ణంబులైన విశే నివేశంబులు కల్పించి విడియించే. ఇట్లు కూడిన రాజులకెల్లను వయోవీర్య జ బలవిత్తంబులె ఎట్లట్ల కోరిన పదార్థంబులెల్లా విప్పించి పూజించి. అంత విదర్భపురంబు ప్రజలు హరిరాక వినివచ్చి చూచి నేత్రాంజలులన్ తదీయ వదన కమల మధుపానంబు చేయుచు అని అంజలి ఘటించింది. అంతటా భీష్మక మహారాజు బలరామకృష్ణులు తమ తనయ స్వయంవరానికి తరలివచ్చారని తెలిసి మంగళవాద్య ధ్వనులతో ఎదురేగి శాస్త్రోక్త విధానముతో వారిని పూజించాడు. మధుపర్కాలు ఇచ్చాడు. నానా విధాలైన అంబరాలు, నగలు మొదలైన కానుకలు అర్పించాడు. చుట్టాలతో సేనలతో ఏతించిన ఆ రామకృష్ణులకు సత్వరం సమస్త సౌకర్యాలున్న విడుదలు ఏర్పాటు చేశాడు. ఈ విధంగా కుండినపురికి చేరిన రాజులందరికీ వారి వారి వయస్సుకు, శక్తికి, సంపత్తికి తగినట్లుగా వారు కోరిన వస్తువులన్నింటినీ తెప్పించి ఇప్పించి ఆదరించాడు భీష్మకుడు. అంతటా విదర్భ పట్టణ ప్రజలు శ్రీకృష్ణ భగవానుడు అరుదెంచిన వార్త ఆకర్ణించిన వారై అరుగుదెంచి అవలోకించి తమ కన్నులనే దోసిళ్లతో గోవిందుని వదనారవింద సౌందర్యాన్ని ఆస్వాదించుతూ ఇలా పలికారు. ధన్యవాదాలు. తర్వాయి భాగం మరో భాగంలో.